తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్తుంటే అడ్డుకోవడం ఇదే తొలిసారని వైఎస్ జగన్ మండిపడ్డారు. రాష్ట్రంలో ఎప్పుడూ చూడని రాక్షస రాజ్యాన్ని చూస్తున్నామని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమల పర్యటనకు అనుమతి లేదని, ఎవరు అతిక్రమించినా అరెస్టు చేస్తామని తనకు నోటీసులు ఇచ్చారన్నారు. తనను, తమ కార్యకర్తలను తిరుపతికి వెళ్లనివ్వడం లేదన్నారు. మమ్మల్ని అడ్డుకునేందుకు ఇతర రాష్ట్రాల బీజేపీ వాళ్ళు తిరుపతికి వస్తున్నారు. రేణిగుంట ఎయిర్పోర్ట్ వద్ద వేల మంది పోలీసులు మోహరించినట్లు చూపిస్తున్నారు. డైవర్ట్ పాలిటిక్స్ కోసం లడ్డు వ్యవహారాన్ని తెరపైకి తీసుకొచ్చారు. tirupati laddu విషయంలో చంద్రబాబు చెప్పినవన్నీ అబద్ధాలేనని ఒక్కొక్కటిగా రుజువవుతున్నాయి. చంద్రబాబు వంద రోజుల పాలనపై విమర్శలు చేయకుండా ఉండేందుకు లడ్డూల టాపిక్ తీసుకొచ్చారని అన్నారు.
ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డికి తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవుడిని దర్శించుకునేందుకు వెళ్తాను అనంటే, వెళుతున్న నేపథ్యంలో మీకు పర్మిషన్ లేదు, ఆ కార్యక్రమంలో ఎవరు పాలు పంచుకున్నా మీ అందరినీ అరెస్ట్ చేస్తాము అని గుడికి పోవడానికి పోతా ఉంటే నోటీసులు ఇస్తా ఉన్నారు. వంద రోజుల పాలన మీద టాపిక్ డైవర్ట్ చేస్తూ లడ్డూల టాపిక్ తీసుకొచ్చాడు. ఆ లడ్డూల టాపిక్లో చంద్రబాబు నాయుడు అడ్డగోలుగా తప్పు చేసి గుడి పవిత్రతను దెబ్బతీస్తూ అడ్డగోలుగా దొరి దొరికిపోయేసరికి మళ్ళీ ఈ టాపిక్ను డైవర్ట్ చేసేందుకు, లడ్డూల టాపిక్ను డైవర్ట్ చేసేందుకు కొత్తగా ఇప్పుడు డిక్లరేషన్ టాపిక్ తీసుకొచ్చి మళ్ళీ అది ఇంకొక రాజకీయం చేస్తా ఉన్నారు. తిరుమల పవిత్రతను, స్వామివారి ప్రసాదం విశిష్టతను, తిరుమల పవిత్రతను, స్వామివారి ప్రసాదము విశిష్టతను, తిరుమల తిరుపతి దేవస్థానం పేరు ప్రఖ్యాతలను రాజకీయ దుర్బుద్ధితో, రిపీట్ this word, రాజకీయ దుర్బుద్ధితో, జంతువుల కొవ్వుతో ఒక జరగని విషయాన్ని జరిగినట్టుగా, ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్టుగా, నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి తెలిసి తెలిసి అబద్ధాలాడుతూ అసత్యాలు చెబుతూ స్వామివారి పేరు ప్రఖ్యాతలను, tirupati laddu విశిష్టతను దగ్గరుండి దగ్గరుండి అపవిత్రం చేసే కార్యక్రమం సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి చేస్తా ఉంటే ఇంతకన్నా దారుణం ఎక్కడైనా ఉంటుందా, ఇంతకన్నా అధర్మం ఎక్కడైనా ఉంటుందా అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.